Ramya Jayant Ram, Chennai.
Soumya.
సౌమ్యనమ్మ, సౌమ్య సౌమ్య జయంత్ రామ్ కదా, జయంత్ రామ్, చెన్నై.
అవును సార్. అవును.
భర్త వయసు థర్టీ టూ, భార్య వయసు థర్టీ ఇయర్స్. మన దగ్గరికి పిల్లలు లేక వచ్చారు. పెళ్ళి అప్పటికే ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
అవును సార్.
ప్రెగ్నెన్సీ రాలేదని వస్తే మనం చూస్తే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఒకటి ఉన్నాయి అనుకున్నాము. అలాగే ఒక ట్యూబు బ్లాక్ ఒకటి ఉంది అనుకున్నాము. తర్వాత ఎండోమెట్రియం థిక్గా ఉంది అని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది.
అవును సార్.
ఇలాంటి సమస్యలతో మనం స్టార్ట్ చేసాం. మనం నాలుగు నెలల కోర్సు వాడామమ్మా. మొత్తం మీద ఎన్ని నెలలు అయింది ఇప్పటికి?
ఆ! ఇప్పటికి నాలుగు
సిక్స్ మంత్స్ కోర్స్ అయిపోయి ఉంటుంది. నాలుగు నెలలు కోర్స్ అయిపోయిన తర్వాత కూడా మనం ట్యూబ్ ఓపెన్ అయిందా లేదా అని చెక్ చేసాము.
అయిపోయింది సార్. టూ అవును సార్.
అప్పుడు కూడా ఎస్ఎస్జి చేస్తే డౌట్ఫుల్గా వచ్చింది, సెలైన్ వాష్ చేస్తే.
అవును సార్.
అందుకని మళ్ళీ ఒక టూ మంత్స్ మందులు ఇచ్చాము. మందులు ఇచ్చి మరి అప్పుడు టెస్ట్ చేసుకోమన్నాము. మీరు అక్కడే టెస్ట్ చేసుకున్నారు.
అవును సార్.
టెస్ట్ చేసుకుంటే ఇప్పుడు ట్యూబులు రెండు ఓపెన్ అని వచ్చింది.
ఓ ఓపెన్ అయ్యాయి.
రెండు ఓపెన్ అయింది. ఇది అంతకుముందు రిపోర్టు, ఇది పాత రిపోర్టు.
అవును సార్.
బ్లాక్, ఇక్కడ పెరిటోనియల్ స్పిల్ లేదు, అప్పుడు బ్లాక్ అని చెప్పి ఇచ్చారు క్లియర్గా. సేమా ఇంకోసాటి ఇది ఇది వేరేది కదా. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూ. ఇది ఇప్పుడు మన దగ్గరికి వచ్చి ఒక ఆరు నెలల్లో వాడిన తర్వాత, మందులు వాడిన తర్వాత వచ్చిన రిపోర్ట్ ఇది. ఇప్పుడు రెండు రెండు ఓపెన్, బోత్ రెండు ఓపెన్, రెండు పేటెంట్, రెండు ఓపెన్ అని ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీలు రాకపోవడానికి ట్యూబ్ బ్లాక్ ఒక కారణం అయితే, రెండోది ఇర్రెగ్యులర్ సైకిల్స్. ఇర్రెగ్యులర్ సైకిల్స్ కూడా ఒక కారణం.
అవును సార్.
అంటే సైకిల్స్ అంటే మెన్స్ట్రువల్ సైకిల్స్ సరిగ్గా రాకపోవడానికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కారణం అని చెప్పి మనం కొన్ని బిళ్ళలు ఇచ్చాం హార్మోన్ కరెక్షన్కి.
అవును సార్.
ఇప్పుడు అదే అంటే డేట్ రావడానికి కాదు మనం ఇచ్చింది, జస్ట్ హార్మోన్ కరెక్షన్కి ప్రెగ్నెన్సీ రావడానికి ఇచ్చాం. ఇప్పుడు డేట్లు రెగ్యులర్గానే వస్తున్నాయిగా మీకు, బిళ్ళలు ఏం వాడుకోకుండానే వస్తున్నాయి.
అవును సార్.
ఇదివరకు అయితే బిళ్ళలు వాడితే కానీ రాలా మీకు.
అవును సార్.
ఇప్పుడు అలా కాదు, మనం మెడిసిన్ హార్మోన్లకు వాడగానే వచ్చేస్తున్నాయి. డేట్ల కోసం వాడలా మనం. మీరు ఇదివరకు వాడినట్టుగా కొన్ని డేట్లు రావడానికి ఇచ్చే బిళ్ళలు నేను ఇవ్వాల.
అవును సార్. లేదు సార్.
ట్వంటీ వన్ డేస్ బిల్స్ కానీ, నెలకు ఐదు రోజులు వాడి తర్వాత ఆపేస్తే ఒక పది రోజులకు వచ్చే బిళ్ళలు కానీ, ఇలాంటివి నేనేమి ఇవ్వాల.
అవును సార్.
జస్ట్ హార్మోన్కే ఇచ్చాను. ఎక్కడెక్కడ హార్మోన్లో డిఫెక్ట్ ఉందో దానికి ఇచ్చాను. అలాగే ఎండోమెట్రియం థిక్గా ఉంది, తిన్నుగా ఉంది అని చెప్పినప్పుడు దానికి సంబంధించింది కూడా కరెక్ట్ చేశాం. డేట్ కరెక్ట్ అయింది ఇప్పుడు. అలాగే ట్యూబులు ఓపెన్ అయినాయి ఇప్పుడు. ఇక ప్రెగ్నెన్సీ ఒకటి రావాలి.
అవును సార్.
ఆ ప్రెగ్నెన్సీ రావడానికి కూడా మందులు ఇస్తాము. అది వాడుకుంటూ మీరు ట్రై చేయండి న్యాచురల్గా, ఇంకో టూ మంత్స్ ట్రై చేయండి. వచ్చేస్తే ఓకే ఉంది. అప్పటికే రాకపోతే ఏం చేయాలనేది నేను చెప్తాను.
సరే.
అది ఓకేనండి.
అవును sir.
Right, all the best అమ్మ.
Thank you.
God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.
Thank you sir.